అందరికీ నమస్కారం. ఇవాల్టి మన కథ దొంగతనం. తన ముందు ఎలాంటి క్లిష్టమైన సమస్య ఎదురైనా అవలీలగా దానిని పరిష్కరించి తగు పరిష్కారాలను చెప్పి నిజాన్ని కళ్లకు కట్టినట్టుగా చూపించే రఘురామయ్యకి మరలా మహేంద్రవనంలో వరుస దొంగతనాలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏ ప్రయోజనం కొరకు చేస్తున్నారో మరొకసారి ఊరి ప్రజలందరికీ నిజాన్ని ఎంతో చాకచక్యంగా చూపించాడు. అసలు ఏం జరిగిందంటే, అప్పుడే పొలానికి వెళ్లి అలసిపోయొచ్చిన రఘురామయ్య తన వాలు కుర్చీలో కూర్చుని సేద తీరుతూ ఉంటాడు. అంతలో అక్కడికి అతని పాలేరైన రంగడొస్తాడు. రఘురామయ్య కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకోవడం చూసి అక్కడే గట్టుమీద కూర్చుంటాడు. అంతలోగా రఘురామయ్య భార్య అక్కడికి వచ్చి వారిద్దర్నీ చూసి ఇలా అంటుంది. యారా రంగడో, పొరుగురెళ్ళి రెండు రోజులైనట్టుంది, ఇప్పుడైనా వచ్చేది? ఎల్లిన పనంత సాఫీగా జరిగిందా?
అయ్యగారు సిఫార్సు మీద బాగానే జరిగిందమ్మా.
సరేగాని ఎండని పడొచ్చినట్టున్నావు, కాసింత మజ్జిగ తెస్తాను. మీ అయ్యగారు కూడా ఇప్పుడే తాగి విశ్రాంతి తీసుకుంటున్నారు. అంతలోపు పెరట్లో ఉన్న ఆవులకి కొంచెం గడ్డేసొచ్చి మీ అయ్యగారు లెగిస్తే భోజనం చేసి మరలా పొలానికి వెళ్దుగాని అయ్యగారితో పాటు
అట్టగేనమ్మా
అని పెరట్లోకి వెళ్ళి ఆవులన్నిటికీ గడ్డివేసి మరల తిరిగి వస్తాడు రంగయ్య. రఘురామయ్య అప్పటికే మేల్కొని కుర్చీలో కూర్చుని పుస్తకం చదువుతూ ఉంటాడు. రఘురామయ్యని చూసిన రంగడు వెంటనే అతని వద్దకు వస్తాడు
నువ్వంట్రా రంగా, ఊర్నుంచి ఎప్పుడొచ్చావు? తెల్లారుజామునే వచ్చాను అయ్యగారు. ఒక గంట ముందే ఇక్కడికి వచ్చాను. మీరు విశ్రాంతి తీసుకుంటున్నారు. అమ్మగారు అంతలోపు ఆవులకి గడ్డేయమంటే వేసి వచ్చాను. తెల్లవారుజామునే వస్తే పొద్దున నాతో పొలానికి రాలేదేంట్రా? అది అయ్యగారు, రెండు మూడు రోజులు ఊర్లో లేను కదా, ఒకసారి ఊరంతా చుట్టూ తిరిగి వచ్చానండి. అబ్బో, ఊరంటే నీకు ఎంత అభిమానంరా. ఇప్పుడు నిజం చెప్పరా రంగా, నీకు ఈ ఊరంటే అభిమానమా, లేకపోతే ఈ రెండు రోజులు నువ్వు లేని ఊళ్ళో ఏమేం జరిగాయో తెలుసుకోవాలని ఆత్రమా? ఇంచుమించు అట్టాంటిదే అయ్యగారు
అని తలగోక్కుంటూ ఒక వెర్రి నవ్వు నవ్వుతాడు.
ఇంతకీ ఈ ఊర్లో ఏం వింత విశేషాలు తెలుసుకున్నావురా? అదేనండి, నేను ఊరెళ్ళక నాలుగు రోజుల ముందు మన సాంబయ్య గారింట్లో దొంగలు పడి బంగారం దోసుకుపోయారని ఊరంతా అనుకున్నారు కదండి. అట్టాగే నేను ఊరెళ్ళిన రోజు కూడా మాధవయ్య గారింట్లో కూడా దొంగతనం జరిగిందంట. ఏంటి, వరుసగా మన ఊర్లో దొంగతనాలు జరుగుతున్నాయా? మరి ఈ విషయం నాకెవరూ వచ్చి ఫిర్యాదు చేయలేదేంట్రా? కనీసం ఊర్లో ఒక్కరైనా వచ్చి నాకు ఈ విషయాన్నే చెప్పలేదు.
ఎందుకు చెప్తారయ్యగారు? ఆ సాంబయ్య మాధవయ్య ఏమైనా పుణ్యాత్ములా చెప్పండి? ప్రజల కష్టం దోచుకొని మరీ ధనవంతులయ్యారు. వాళ్ళ డబ్బు పోవటం వల్ల వచ్చిన నష్టం ఏమీ లేదని ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారయ్యా. ఏదేమైనా మన ఊర్లో దొంగతనాలు జరుగుతున్నాయన్న విషయం గురించి తీవ్రంగా ఆలోచించాల్సిందే. మనూర్లోనే ఎక్కువ ధనవంతులుగా ఉన్న సాంబయ్య మాధవయ్య ఇంట్లో దొంగతనాలు జరుగుతున్నాయంటే ఊళ్ళో చాలా మంది ఇళ్లలో దొంగతనాలు జరిగే అవకాశం ఉందని అర్థం. నువ్వీరోజు మన ఊర్లో కొత్త వ్యక్తులను ఎవరినైనా చూసావా? లేదే గురు, కొత్త వాళ్ళెవరూ నాకు మన ఊర్లో కనిపించలేదు
అని అంటాడు. రఘురామయ్య ఏదో ఆలోచిస్తూ ఉండగా అతని భార్య లోపలి నుంచి భోజనం సిద్ధంగా ఉందని పిలుస్తుంది.
అయ్యగారు, భోజనం సిద్ధమైందంట, పదండయ్యా వెళ్ళి భోంచేసి పొలానికి వెళ్దాం, లేకపోతే ఆలస్యం అవుద్దయ్యా. సాయంత్రం పెందలాడ వచ్చేద్దాం, అసలు ఈ చలికాలం
అని అంటాడు. వెంటనే పొలానికి ఆలస్యం అవుతుందని రఘురామయ్య లోపలికి వెళ్లి భోజనం చేసి పొలానికి బయలుదేరిపోతాడు. అలా ఒక రెండు రోజుల తర్వాత రంగడు పరుగు పరుగున వస్తాడు.
ఏంట్రా రంగడు, ఎందుకింత కంగారుగా వస్తున్నావు? ఏం జరిగింది? మొన్న మన ఇద్దరం మాట్లాడుకుందాం కదయ్యగారు, మాధవయ్య సాంబయ్య ఇంట్లో దొంగతనం జరిగిందని. అచ్చం అట్టాగే ఈరోజు మన గిరీశమయ్య గారింట్లో కూడా దొంగతనం జరిగిందంటయ్యా. పాపం గిరీశమయ్య గారు ఆ సాంబయ్య మాధవయ్యలాగా చెడ్డోడేం కాదు కదయ్యా, చాలా మంచోడు. పాపం అతను కష్టపడి సంపాదించిన డబ్బులు నగలు పోయాయని చాలా బాధపడుతున్నాడయ్యా. అయితే నేననుకున్నట్టుగానే వరుసగా మన ఊర్లోనే దొంగతనాలు జరుగుతున్నాయన్నమాట. రంగయ్య, నువ్వో పంచేయి. చుట్టుపక్కల ఊర్లలో ఈ మాదిరిగానే ఎక్కడైనా దొంగతనాలు జరుగుతున్నాయా, లేక కొత్త దొంగల ముఠ ఏదైనా మన ఊర్లోకి అడుగుపెట్టిందా, ఈ విషయాన్ని కనుక్కో. అట్టగేనయ్యా, ఈ రోజే అవన్నీ కనుక్కొని మీకొచ్చి చెప్తాను
అని అంటాడు. రఘురామయ్య గిరీశాన్ని పలకరిద్దామని గిరీశం ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పి ఇంటికొచ్చేస్తాడు. ఆ రోజు తర్వాత ఇక మరుసటి రోజు రంగడు రఘురామయ్య దగ్గరకొచ్చి చుట్టుపక్కల ఊర్లలో ఎక్కడా దొంగతనాలు జరగట్లేదని, కేవలం మహేంద్రవనంలోనే వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయని, చుట్టుపక్కల ఊర్లలో కూడా ఏ దొంగల ముఠా వచ్చినట్టుగా ఎవరూ మాట్లాడుకోవట్లేదని చెప్తాడు. రఘురామయ్య రంగడు మాట్లాడుతూ ఉండగా అక్కడికి సీనయ్య వస్తాడు.
రఘురామయ్య గారు, ఇది విన్నారా? మన ఉంగరాల సుబ్బయ్య లేడు ఏంటి? పది చేతుల నిండా పది ఉంగరాలు పెట్టుకుని తిరుగుతా ఉంటాడు, అతడేనా? అతడే. అతని పొలం గట్టు దగ్గర ఎవరో ముసుగేసుకుని అతనిపై దాడి చేశాడంట. ఆ దాడిలో అతని వేళ్లకున్న విలువైన ఉంగరాల్ని పట్టుకెళ్ళిపోయాడు. ఆ పెనుగులాటలో అతడు సంచిలో నుండి కొన్ని సాంబయ్య మాధవయ్య ఇంట్లో పోయిన కొన్ని వస్తువులు ఆ ప్రదేశంలో పడ్డాయంట. ఊళ్ళో వాళ్ళందరూ ఆ సీనే దగ్గరికి వెళ్తున్నారు. ఈ దొంగతనాలు చేస్తుందంతా ఒక్కరే అని ఊరంతా అనుకుంటున్నారు.
అవునా? అయితే మేం కూడా అక్కడికి వస్తాం. అయ్యగారు, మనం కూడా వెళ్దామా? వెళ్దాం పద.
అని రఘురామయ్య, రంగడు కూడా సీనయ్య దగ్గరికి వెళ్తారు. అక్కడ పొలం దగ్గర్లో ఒకచోట కూర్చుని సీనయ్య అతడు ఉంగరాలు పోయినందుకు ఏడుస్తూ ఉన్నాడు. సాంబయ్య, మాధవయ్య పెనుగులాటలో దొంగ సంచి నుండి కింద పడిన తమ వస్తువులను తీసుకుని అక్కడే నిలబడి ఉన్నారు. ఊర్లో వాళ్ళందరూ సీనయ్యను ఓదారుస్తూ ఉన్నారు.
ఏంటి సీనయ్య, నీపై దాడి జరిగిందంట? నీకేం పెద్దగా దెబ్బలు తగలేదుగా? దెబ్బల మాట అటు ఉంచితే మా వంశపారపరంగా వస్తున్న కొన్ని విలువైన ఉంగరాల్ని నేను నా ఎప్పటి నుంచో నా చేతికి పెట్టుకున్నానయ్యా. అవి నా అదృష్ట ఉంగరాలుగా భావిస్తాను. అట్టాంటిది ఆ ఉంగరాల్ని ఆ దొంగ పట్టుకుని వెళ్ళిపోయాడు. బాధపడకు సీనయ్య, అతి త్వరలోనే ఆ దొంగ మనకి ఖచ్చితంగా దొరుకుతాడు
అని రఘురామయ్య అంటూ ఉండగా సీనయ్య పక్కనే ఒక కడియం పడిపోయింది.
సీనయ్య, ఈ కడియం నీదేనా? ఇక్కడ పడిపోయింది? లేదే, ఈ కడియం నాది కాదు. ఆ గుర్తొచ్చింది, ఆ దొంగ నాపై దాడి చేసినప్పుడు ఆ పెనుగులాట్లో అతడి చేతి నుండి కడియం పడిపోయింది. ఈ కడియం ఆ దొంగదే. అయితే ఈ కడియం నీది కాదు, ఆ దొంగది అంటావు. ఏ సీనయ్యా, ఆ కడియం ఒకసారి సోన్ని.
ఆ కడియాన్ని తేరిపారా చూసి ఆశ్చర్యపోతూ రంగడిలా అంటాడు.
అయ్యా, ఈ కడియం ఎవరిదో నాకు తెలుసు.
ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటి, ఈ కడియం ఎవరిదో నీకు తెలుసా? ఇంతకీ ఈ కడియం ఎవరిది? ఈ కడియం మన ఊరి పెద్ద మనుషుల్లో ఒకరైనా చలపతి గారిదయ్యా.
ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే అక్కడికి చలపతొస్తాడు. చలపతే దోషి అయినట్టుగా అందరూ అతన్నే చూస్తూ ఉంటారు.
అంటే ఈ కడియం చలపద్దంటే నా ఉంగరాలు తీసింది కూడా చలపతే అనుకుంటా. అంతేకాదు, నాకెందుకో ఊళ్ళో జరుగుతున్న దొంగతనాలన్నీ ఇతడే చేశాడేమో అనుమానం కలుగుతుంది. అవునవును, ఈ మధ్యన ఇతని వ్యాపారాలు బాగా సాగటం లేదని, నష్టాలు ఎక్కువగా వస్తున్నాయని విన్నాను. బహుశా డబ్బులు అవసరం పడే ఇలా ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా మన ఊళ్ళో దొంగతనాలు చేస్తున్నాడో ఏమో
అని ఊరి ప్రజలందరూ తలొక మాట చలపతిని అంటూ ఉంటారు. అసలక్కడ ఏం జరుగుతుందో చలపతికి అర్థం కావడం లేదు.
మీ అందరూ ఏమంటున్నారు? నాకు అసలు అర్థం కావట్లేదు. ఈ ఊళ్ళో దొంగతనాలకు నాకు సంబంధం లేదు. నేనే దొంగతనాలు చేయలేదు, ఎవర్నీ చెయ్యమని చెప్పలేదు. కానీ ఇక్కడ సాక్ష్యాలన్నీ చూస్తుంటే మీరే దొంగని తెలుస్తుంది. ఇంక దబాయించి లాభం లేదు. చలపతే దొంగ. అతన్ని వెంటనే చెట్టు కట్టేసి నాలుగు తగిలిస్తే అతడే నిజం చెప్తాడు.
ఊరందరూ చలపతి మీద దాడి చేయబోతారు. అప్పుడు రఘురామయ్య వాళ్ళందర్నీ ఆపి ఇలా అంటాడు.
మీరందరూ ఒక్క నిమిషం ఆగండి, ఎవ్వరూ తొందరపడకండి. సాక్ష్యాలన్నీ చలపతే దొంగ అని చెబుతున్నా నిజానికి ఎందుకు అతడు దొంగ కాదని నాకు అనిపిస్తుంది.
ఇదేంటి రఘురామయ్య గారు ఇట్టా అంటారు? ఇక్కడున్న సాక్ష్యాల ప్రకారం చలపతి అసలైన దొంగని తేటతెల్లమైన తర్వాత అతడు దొంగ కాదనంటారేంటి? అవును, ఖచ్చితంగా అతడు ఈ దొంగతనాలు చేయట్లేదు. ఈ దొంగతనాలన్నీ అతన్ని ఇరికించే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు. ఒక్క నిమిషం నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. రఘురామయ్య గారు ఏదైనా ఈ సీన్ చెప్పారంటే అందులో ఖచ్చితంగా నిజం ఉంటది. దయచేసి ఎవరూ తొందరపడకండి. రఘురామయ్య గారు ఏం చెప్తారో ఏనండి. బాగా పరిశీలించి చూస్తే సుబ్బడి దగ్గరికి దొంగతనానికి వచ్చినప్పుడు దొంగతనం చేసే వ్యక్తి సంచిలో నుండి అంతకుముందు సాంబయ్య, మాధవయ్య ఇంటి నుండి దొంగలించిన వస్తువులు పడిపోవటం అనేది నమ్మశక్యంగా లేదు. ఏ దొంగైనా దొంగతనానికి వెళ్లేటప్పుడు అంతకు ముందు తను కాజేసిన సొమ్మును గాని బంగారాన్ని గాని తీసుకువెళ్లడు. వాటిని ఎక్కడో ఒకచోట భద్రంగా దాచి వెళ్తాడు. అలా కాకుండా ఇలా కొన్ని ఆనవాళ్లను మిగిల్చటానికి మాధవయ్య, సాంబయ్య ఇంట్లో దొంగతనం చేసిన వ్యక్తి ఇప్పుడు సుబ్బడి వెంట కూడా పడ్డాడు అనేసి ప్రజలందర్నీ నమ్మించటానికే వాళ్ళిద్దరి వస్తువుని ఇక్కడ కావాలనే జారవిడిచాడని స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా మరొక విచిత్రమైన విషయం ఏంటంటే ఆ కడియం స్వచ్ఛమైన బంగారంతో చేసిందిగా ఉంది. దొంగతనం చెయ్యాలనుకున్న ఏ వ్యక్తి దొంగతనానికి వెళ్లే ముందు తన చేతికి బంగారు కడియాన్ని పెట్టుకోడు. అంటే ఇక్కడ కేవలం అతడి చలపతి నిరికించటానికే అతడి బంగారు కడియాన్ని అతడి వద్ద నుంచి దొంగలించి ఈ దొంగతనం చేసిన స్థలంలో కావాలని జార విడిచాడని తెలుస్తుంది. ఇదంతా కేవలం చలపతిని అందరి ముందు దొంగగా చిత్రీకరించటానికి ఇవన్నీ చేశాడని తెలుస్తోంది. బహుశా చలపతంటే గిట్టని వాళ్ళైనా అతని శత్రువులైనా ఈ పని చేసుండొచ్చు.
అని రఘురామయ్య చెప్పగానే ప్రజలందరూ ఆలోచించి రఘురామయ్య చెప్పిందంతా నిజమే కదా అని అనుకుంటారు.
సరే రఘురామయ్య గారు, చలపతి నిర్దోషి అనుకుందాం. మరి చలపతి మీద శత్రుత్వంతో నా ఇంట్లోనూ సాంబయ్య గిరీశం ఇంట్లోనూ ఇప్పుడు సుబ్బడి ఉంగరాలు దొంగలించిన ఆ వ్యక్తిని కనిపెట్టడం సాధ్యమేనా? మా డబ్బు బూడిదలో పోసిన పన్నీరైనట్టేనా? మీరెవరూ అంతలా చింతించాల్సిన అవసరం లేదు. నేను రెండు రోజుల్లో ఈ చలపతి నిరికించటానికి ఎవరైతే మీ డబ్బు బంగారాన్ని దొంగతనం చేశారో వాళ్ళని పట్టుకొని మీ ముందు పెట్టి మీ డబ్బు బంగారాన్ని మీకు అప్పచెప్తాను
అని అంటాడు. రఘురామయ్య చెప్పాడంటే ఇక ఆ మాటకి తిరుగులేదని ఊర్లో అందరూ అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రఘురామయ్య అన్నట్టుగానే రెండు రోజుల తర్వాత ఊర్లో వారందర్నీ పిలుస్తాడు. అక్కడికి మాధవయ్య, సాంబయ్య, సుబ్బడు, చలపతి, గిరీశం అందరూ కూడా వస్తారు.
రఘురామయ్య గారు, మీరు ఆ దొంగ ఎవరో కనిపెట్టారా? పోయిన మా డబ్బు నగలు మాకు తిరిగి లభిస్తాయంటారా?
ఆ దొంగెవరో నేను కనిపెట్టాను. ఇప్పుడు మీ అందరి ముందు ఆ దొంగ ఎవరన్నది బయటపెడతాను. ఒక్కొక్కసారి మనకు కంటికి కనిపించే శత్రువుల కన్నా కంటికి కనిపించకుండా మన చుట్టూ ఆత్మీయంగా ఉండేవాళ్లే మన వెనకాతల గోతులు తవ్వుతారు. చలపతి విషయంలో కూడా అదే జరిగింది. నేను మొదటిగా చలపతి యొక్క శత్రువుల గురించి ఆరా తీసినప్పుడు చలపతిని ఇరికించేంత శత్రుత్వం వారికి చలపతి మీద లేదని అర్థమైంది. అప్పుడింకెవరు చేశారని మొదట్నుంచి జరిగిందంతా ఆలోచిస్తూ ఉండగా అతని కడియాన్ని తీసి సంఘటనా స్థలంలో కావాలనే వదిలివేశారు. అంటే చలపతికి బాగా దగ్గర వాళ్ళు, తన ఇంట్లో చనువుగా వెళ్ళగలిగిన వాళ్లే ఆ కడియాన్ని తీసే అవకాశం ఉందనిపించింది. ఆ కోణంలో దర్యాప్తు చేస్తే కొన్ని నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. చలపతి వాళ్ళ నాన్నగారు వందెకరాల ఆసామి. తన ఇద్దరు కొడుకులకి చెరో యాభై ఎకరాలు సరిగ్గా పంచారు. కాని చలపతి యొక్క తమ్ముడు తన చెడు వ్యసనాలతో తన పొలాన్ని మంచులా కరిగించేశాడు. కాని బయటకు మాత్రం తన అన్న తనని మోసం చేసి ఆస్తి మొత్తాన్ని కాజేశాడని ప్రచారం చేశాడు. అది ఎక్కువ శాతం మంది నమ్మలేదు. కాని చిన్నతనంలోనే అటువంటి మాటల్ని మనసులో గాఢంగా ముద్రపడిన చలపతి యొక్క తమ్ముడి కొడుకు తన తండ్రికి, తద్వారా తనకు చలపతి వల్ల అన్యాయం జరిగిందని తెలుసుకొని చలపతితో చిన్నప్పట్నుంచి సఖ్యంగా ఉంటున్నట్టు నటిస్తూ చలపతి మీద పగతో ఇదంతా చేశాడు. అతని ఉద్దేశం దొంగతనం చేద్దామని కాదు, చలపతి మీద పగ తీర్చుకుందామని
అని అంటాడు. వెంటనే చలపతి ఆ విషయం విని ఆశ్చర్యపోతాడు. అక్కడే గుంపులో ఉన్న చలపతి తమ్ముడు కొడుకైన గోపాలాన్ని రంగడు ముందుకు తీసుకుని వస్తాడు.
ఏమిట్రా గోపాలం, నువ్విలా చేశావంటే నేను నమ్మలేకపోతున్నాను. నిన్ను కూడా నా కన్న కొడుకులా చూసుకున్నాను. నా పట్ల ఇలా అన్యాయంగా ప్రవర్తించాలని, కుట్ర చేయాలని ఎలా అనిపించిందిరా నీకు? నన్ను క్షమించు పెద్దనాన్న. చిన్నప్పటి నుంచి నాన్న నీ మీద నాకు లేనిపోనివన్నీ చెప్పి పెంచాడు. నువ్వే నాన్నకు అన్యాయం చేసి మొత్తం ఆస్తిని అనుభవిస్తున్నావని అపోహపడ్డాను. అందుకే నీ మీద పగతో ఈ పనులన్నీ చేశాను. కానీ రఘురామయ్య గారు నిజాలని నాకు కళ్లకు కట్టినట్టుగా చూపించారు. తాతయ్య నాన్న పేరు మీద నీ పేరు మీద సమానంగా ఆస్తి రాసినట్టుగా రిజిస్టర్ ఆఫీస్లో నమోదైంది. ఆ కాగితాలు చూపించినంతవరకు నాకు నాన్న చెప్పినవన్నీ అబద్ధాలని తెలియదు. ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకున్నావు. ఒక వ్యక్తిని అపార్థం చేసుకుని అతని పతనాన్ని కోరుకోవటం మంచిది కాదు. నాకు మొదట చలపతింటికి తరచుగా ఎవరైతే చనువుగా వెళ్తున్నారో వాళ్ల మీద అనుమానం వచ్చింది. వాళ్ళని దగ్గరగా పరిశీలించాను. అప్పుడు నువ్వు నాకు కొంచెం అనుమానాస్పదంగా కనిపించావు. ఈ రెండు రోజులు నిన్ను నా మనుషులతో వెంబడింపచేశాను. నువ్వు నీ స్నేహితుడి దగ్గర డబ్బు బంగారాన్ని దాచి ఉంచావని, పైగా నీ స్నేహితుడితో చలపతి నీకు అన్యాయం చేసినట్టుగా మాట్లాడావని ఆ మాటలన్నీ విన్న నా మనిషొచ్చి నాకు చెప్పాడు. ముందు నీకు నిజం నిరూపిద్దామని రిజిస్టర్ కార్యాలయం నుంచి పత్రాలు తెచ్చి నీకు చూపించాను.
ముందుగా నువ్వు దొంగతనం చేసిన సొమ్ముని నగల్ని ఎవరివి వాళ్ళకిచ్చాయి.
అని అంటాడు. వెంటనే గోపాలం ఎవరి నగల్ని వాళ్ళకి ఇచ్చేస్తాడు. తప్పు చేసిన వ్యక్తికి ఎటువంటి శిక్షను విధిస్తాడో గోపాలం చేసిన పనికి తగిన శిక్ష విధిస్తాడు రఘురామయ్య. మరొకసారి రఘురామయ్య తెలివితేటలని ఊరందరూ అభిమానిస్తూ చప్పట్లు కొడతారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.